Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఇదైతే first lactation friends. First lactation వాళ్ళు ఇది మనకి తాండూరు వాళ్ళు తీసుకున్నారు, తెలంగాణ నుంచి వచ్చి పట్టుకున్న ఆయన తీసుకున్నాడు తాత. చూడండి, అంతే ఇంకోటి ఫస్ట్ లాక్టేషనే తీసుకున్నారు. ఇదైతే పల్లే లేదండి, పాల పళ్ళ మీద ఉంది. చూడండి ఒకసారి ఎలా ఉందో. మీడియం సైజు, కాకపోతే అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది. మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఒక 8-8 వరకు అయితే ఇస్తుందండి ఫస్ట్ లాక్టేషన్లో. చూడండి ఆవు క్వాలిటీ ఎలా ఉందో. అంతే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎవరైనా కానీ Chintamani సంతలో ఎవరు తీసుకున్నా కానీ జాగ్రత్తగా చూసి మరీ తీసుకోండి. ఎక్కువ ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అంతే దాని పక్కన ఇంకో వైట్ ఉంది చూడండి, ఫస్ట్ లాక్టేషన్ సైజ్ అవ్వండి. చూడండి, ఇంకా అది డెలివరీ కానీకి 20 డేస్ అబోవ్ పడుతుంది. ఇది కూడా అయితే క్వాలిటీ అయితే బాగుంది. ఒకసారి గమనించండి, ఎవరు తీసుకున్నా కానీ నిప్పలు చెక్ చేసుకోండి. కింద 4 సన్లు అయితే చెక్ చేసుకోండి, దారాలు వస్తున్నాయా రావట్లేదో చూసి చెక్ చేసుకొని మరీ తీసుకోండి. మీకు ఎవరికన్నా ఆవులు కానీ దూడలు కానీ కావాలంటే నాకైతే కాల్ చేయండి. ఒకవేళ ఆవులు ఎవరైనా తీసుకున్నా కానీ ఇన్సూరెన్స్ అయితే చేయించుకోండి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ చేయించుకోవటం వల్ల మనకైతే ఏ ప్రాబ్లం అనేది ఉండదు. ఒకవేళ ఆవుకి ఏదైనా అయినా కానీ ఇన్సూరెన్స్ ద్వారా మనకైతే డబ్బులు వస్తాయి. చూడండి, ఇంకా అంతే Chintamani సంతలో రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి
1 మంత్ అవుతుంది డెలివరీ కానీ. చూద్దాం, అడుగుదాం సార్ ఎంత టైం పడుతుందో. ఎన్ని పళ్ళనా? పళ్ళు ఎన్ని పళ్ళు? ఆవు రెండు పళ్ళా? ఇంకెంత టైం ఉంది తినటానికి? తినటానికి ఎంత టైం ఉంది? ఒక నెల. ఒక నెల. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
రేటు 1.50.
1.50. పలుసూరిది రెండు పళ్ళు. రెండు పళ్ళు అంట 1.50 అంట. చూడండి, ఫైనల్ ఎంతవరకు అవుతుందా? ఫైనల్ ఎంతవరకు అవుతుంది రైతులకి?
ఫైనల్ 1.40.
1.40 అవుతుంది. 1.40 అవుతుందంట. చూడండి, అయితే చూడండి, క్రాస్ ఉంది ఒకటి హెచ్ఎఫ్. అదైతే 1.40 అన్నారులే కానీ ఒకటి వరకు అయితే తీసుకోవచ్చు. చూడండి ఒకసారి క్రాస్ అడ్డర్ క్వాలిటీ చూడండి. ఎన్ని పళ్ళనా? పళ్ళేనే కడలా? ఎంత రేటు? 90,000. ఇచ్చేదన్నా ఫైనల్? అంతేనా? ఒక 80 లోపల అవుతుందా? 85 అవుతుందా? 85,000కి 85,000 వరకు అవుతుందా? చూడండి, అంతే. ఇది చూడండి, పెద్ద సైజు, పెద్ద సైజు ఆవు. చూద్దాం సరే ఏం చెప్తా. అడ్డర్ క్వాలిటీ చూడండి, 10-10 వస్తాయి మిల్క్ అయితే. చూడండి, అయితే చిన్నవి తొలిసూరి చూడండి, చిన్న సైజులో. సార్ ఏం చెప్తున్నారు? చిన్న సైజులో అయినా కానీ రేట్లు అయితే ఎక్కువ చెప్తారు. సార్ చూద్దాం రేట్లు ఏం చెప్తారు. ఎన్ని పళ్ళు అనేది? పళ్ళు ఎన్ని? పళ్ళు లేదు. ఇది నాలుగు పళ్ళు. ఇది ఎంత చెప్తున్నావు రేట్? 82,000. 82,000 అంట. చిన్న చూడండి, ఒక 4 4 5 5 ఒక 6 6 వరకు అయితే వస్తాయి. మిల్క్ ఎంతవరకు వస్తుందన్నా? పాలు ఎంతవరకు వస్తాయి డెలివరీ అయితే? మిల్క్
మిల్క్ వస్తుంది 6, 7.
పూటకు 6 7, ఒక 5 అయితే వస్తుంది కదా. 5 5 82.
82.
ఫైనల్ ఎంతవరకు అవుతుందా? ఫైనల్ ఎంతవరకు అయితే?
2,000 తక్కువ ఇస్తే.
80,000 అయితే. అదేనా?
అది 90 చెప్తా ఉన్నా.
95 ఇచ్చేది?
ఇచ్చేది అది ఒక 3-4 వేలు.
90,000 వరకు. 90,000 వరకు అవుతుంది. చూడండి ఒకటి సైజు ఉంది చూడండి. ఆవైతే తొలిసూరుదా లేదా ఒకసారి కనుక్కో. ఎన్ని పళ్ళు అమ్మా? పళ్ళేండి?
4.
నాలుగు పళ్ళు. ఎంత చెప్తున్నావు రేట్?
125. 125.
తెలుగులో చెప్పు. తెలుగు వచ్చా? ఎంత రేటు?
125.
1.25. అది అట్లా చెప్పాలి. తొలిసూరుదా? First lactation. First lactation 1.25, 1,25,000. చూడండి ఫైనల్ రేట్ ఎంతవరకు అయింది? మామూలు చెప్పు ఎంతవరకు అయింది? ఒకటి లోపు అవుతుందా? 1 లక్ష లోపు లేదు. ఒకటి పైనేనా? ఎంత ఒకటి పైన అంటే ఎంత? 1.10కి అవుతుందా? 1.5కి అవుతుందా? అయితే చిన్న ఉంది. ఏం చెప్తున్నారో ఒకసారి అయితే కనుక్కుందాం. చిన్న అండి, చిన్న చూడండి ఒకసారి. హెచ్ఎఫ్ క్వాలిటీ అయితే బాగుంది, కాకపోతే మీడియం సైజ్. ఎన్ని పళ్ళనా? చూడండి పళ్ళు అయితే నాలుగు పళ్ళు, పళ్ళు అయితే నాలుగు పళ్ళు. చూడండి క్వాలిటీ అయితే ఎలా ఉందో. ఎంతనా రేటు?
95.
95. ఫైనల్ ఇచ్చేదన్నా?
ఫైనల్ 90.
90,000. పళ్ళు నాలుగు పళ్ళు.
4 బల్.
ఎంత వస్తుంది మిల్క్? పాలు ఎంతవరకు వస్తుంది
వస్తుంది 8, 9.
పూటకి? చిన్నది ఆవు 8 9 వస్తుందా? వస్తుందట. ఒక 8 9 రాకపోయినా ఒక 6 6 వస్తాయా ఈజీగా? చూడండి ఒక 6 6 అయితే వస్తుంది. 6 6 కాకపోయినా ఒక 5 5 అయినా వస్తాయి. హెచ్ఎఫ్ చూడండి అటర్ తొలసూరు చూడండి క్వాలిటీ, అటర్ క్వాలిటీ అయితే బాగుంది. కండిషన్ మీద ఉంది ఆవు అయితే. సార్ రేట్ ఏం చెప్తున్నాడు అటర్ క్వాలిటీ చూడండి. ఎన్ని పళ్ళనా? ఎన్ని పళ్ళు?
రెండు బల్ల.
రెండు పళ్ళు. ఎంత చెప్తున్నావు రేటు?
1.50 చెప్తాను.
1.50. ఇచ్చేది ఫైనల్ 1.40 అయితే. రెండు పళ్ళు చిన్నది సైజు 1.40 అయితే ఇస్తారు.
ఇది ఒకటి జెర్సీ ఆవు ఉంది, చూద్దాం. జెర్సీ ఆవు ఎంత చెప్తున్నావు అనేది అన్నా?
నీకు ఫోన్ నెంబర్ ఇస్తా, అడ్రస్ ఇస్తా. 56,000 చెప్తాను.
56 ఇచ్చేదన్నా ఫైనల్?
56. 5,000 ఇట్లా అట్లా.
చూడండి, 50 కింద వరకు అవ్వచ్చు. ఓకేనా? జెర్సీ ఆవు, జెర్సీ ఆవులు అంటారు చూడండి. 56 చెప్తున్నాడు, 50 కింద అవ్వచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఒకటైతే తెచ్చేపావు, సైజు ఉంది. ఫస్ట్ లాక్టేషన్ అన్నా? తొలిసూరిది. ఎన్ని పళ్ళు ఏందో?
నాలుగు పళ్ళు.
ఎన్ని పళ్ళు అన్నా?
నాలుగు.
4 పళ్ళు. ఎంత చెప్తున్నావు రేటు?
1.40.
1.40. ఫస్ట్ ఈతానా? ఎంతవరకు వస్తుందన్న మిల్క్?
మిల్కా పూటకు 11, 12 వస్తుంది.
11, 12. రైతులైతే 9, 9 వరకు వస్తా? 9, 8, 8. ఫైనల్ ఎంతవరకు అవుతుందన్నా రేటు?
25 అయితే ఫైనల్.
25. మనోళ్ళు అయితే 25 వరకు అయితే వస్తుందంట రేటు. చూడండి, హెచ్ఎఫ్ క్వాలిటీ బాగుంది, సైజు ఉంది, మంచిగా ఉంది. నిప్పలు కూడా అడ్డర్ కూడా క్వాలిటీ అయితే బాగుంది చూడండి. క్వాలిటీ కూడా బాగుంది చూడండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, బాగుంది. అంతే ఇంకో ఆవు ఉంది చూడండి, అడ్డర్ క్వాలిటీ అయితే బాగుంది చూడండి. ఈనిందా లేదా ఒకసారి అయితే కనుక్కుందాం. ఆవునైతే ఏం చెప్తున్నాడో రేటు. సన్లు చూడండి ఫ్రెండ్స్, పిండుకోవటానికి అయితే బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, సన్లు అయితే పిండుకోవటానికి బాగుంటాయి చూడండి. ఎంత చెప్తున్నాడో రేట్ అయితే కనుక్కుందాం చూడండి ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఎంత చెప్తున్నాను రేటు? ఎంత చెప్తున్నావు రేటు? 1.30. ఈనిందా? ఎన్ని రోజులు అవుతుంది నేనే? ఎన్ని రోజులు అవుతుంది నేనే?
2 రోజులు.
2 రోజులు. ఏం దూడనా? కుర్రదూడ. మిల్క్ ఎంతవరకు వస్తుందా పాలు? పూటకు 15. ఒక 10, 15 గ్యారెంటీ ఉంటుందా? దూడదానా? దూడైతే అది ఫ్రెండ్స్ చూడండి. అన్న అయితే 30 లీటర్లు చెప్తున్నాడు, మనకైతే ఒక 20 లీటర్ల వరకు అయితే ఉంటుంది. చూడండి అడ్డర్ క్వాలిటీ సరే ఎలా ఉందా, అయితే బాగుంది. 1.30 చెప్తున్నాడు. ఒకవేళ రైతులకు ఎంతవరకు అవుతుంది అన్న ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అయితే?
15 కడుగుతా ఉండారు.
15కి అడుగుతున్నారు, ఇవ్వలేదు. 15కి అడుగుతున్నారంట, ఇవ్వలేదంట. ఉంది చూద్దాం రేట్ అయితే ఏం చెప్తున్నాడు అన్న అయితే. చూడండి ఒకసారి నడుస్తుంది అడ్డర్ క్వాలిటీ. రేట్ అయితే ఎంత చెప్తున్నావు అన్న రేటు? 76. ఎన్ని పళ్ళు అన్న? ఎన్ని పళ్ళు ఆవు? కడలు వచ్చి అంటే ఇప్పుడు ఏంటే మూడోదా? రెండోది. ఫస్ట్ అయితే ఎంతవరకు వచ్చింది అన్న మిల్క్?
కొనుక్కోవచ్చండి.
76? ఎంత ఇప్పుడు ఎంతవరకు వస్తుంది మిల్క్ అంచనా?
10 లీటర్లు వస్తుంది.
10, 10. ఫైనల్ ఎంతవరకు అయింది?
36 అంటే 50, 55 వరకు అవ్వచ్చు. ఓకేనా? ఒకటైతే జెర్సీ ఉంది, నల్లది చూడండి ఒకసారి. అడ్డర్ క్వాలిటీ ఎట్లుందో చూడండి. జెర్సీ కొమ్ములు ఉన్నాయి జెర్సీ. దీని అడ్డర్ క్వాలిటీ చూడండి. ఎంత చెప్తున్నాను రేటు?
ఇది 60నా?
60 60 ఫైనల్ ఎంతవరకు అవుతుంది రైతులకి? రైతులు ఒకవేళ తీసుకుంటే 60,000 అవుతుందా? తగ్గిపోతుంది, తగ్గదా ఇంకా? 50,000 కింద కదా?
50,000 కింద.
ఇదన్నా, ఇది ఎంత చెప్?
ఇది 45.
45. ఇది ఎంతవరకు అవుతుంది ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అవుతుంది? 40,000 కింద అవుతుందా?
1000 అట్లా తక్కువ.
ఒక 1000 రూపాయలు. ఎంతవరకు వస్తుందన్న మిల్క్?
అదేం రేటా జెర్సీ?
55నా.
చూడండి, మిల్క్ అయితే 4 4 వరకు, 3 3 4 4 వస్తుంది చూడండి. అంటే ఒక 40,000 వరకు అయితే అవ్వచ్చు. 40,000 వరకు, 40. చూడండి, ఇంకో ఆవు ఉంది చూడండి, జెర్సీ ఆవు. ఎంత చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఎంత చెప్?
45.
పళ్ళన్నీ వేసిందా? 50. పళ్ళన్నీ వేసిందా?
పళ్ళు కడవ.
కడలా. ఎన్ని అయితే ఇప్పుడు ఏంటి, మూడా?
రెండోది.
రెండోది. పాలు ఎంతవరకు వస్తాను?
7-8 వస్తుంది. 7-8.
పూటకి 7-8 అంటే హెచ్ఎఫ్ లాగా, హెచ్ఎఫ్ లాగా వస్తుందా? 7-8 చూడండి, 7-8 వస్తుంది. ఫైనల్ ఎంతవరకు వస్తుందా రేటు?
జతే పైన
అయితే ఒక 40,000 వరకు అవుతుంది. ఇది చూద్దాం ఒకసారి రేట్ ఏం చెప్తున్నారో చూడండి. ఇంకున్నాయి ఆవులు, అందరు బిజీగా ఉన్నారు, చూద్దాం. అన్నీ తక్కువ రేటు అయితే అడగమంటున్నారు ఆవులు అయితే. చూడండి చూడండి, క్రాస్ హెచ్ఎఫ్. టైం ఉంది చాలా, 2-3 నెలలు ఉంది. చూడదానా? ఎన్ని నెలలు?
9.
9 నెలల. ఆర్డర్ చేయలేదు కదా? ఇంకా ఆర్డర్ చేయలేదు కదా?
చేస్తా ఉంది.
ఎస్,
ఇంకా ఒక నెల టైం ఉంది.
నెల టైం ఉందా?
20 దినాలు నెల టైం ఉంది.
అంటే 8వ నెల నడుస్తుందా?
ఎనిమిదో నెల.
8వ నెల నడుస్తుందట. చూడు, ఎంత చెప్తున్నావు రేట్?
75.
75. ఇచ్చేదన్నా ఫైనల్?
ఫైనల్ 70.
70. అదన్నా జెర్సీ 60,000. ఎన్ని పళ్ళు? కడలు. అంటే ఏంటి, రెండు అన్న మూడా?
ఇది మూడేది ఇంతే.
నాలుగోది. ఎంత చెప్తున్నావు రేట్? రేట్ ఎంత చెప్తున్నావు?
రేటు 60 చెప్తే.
60 చెప్తున్నావు. ఇచ్చేదన్నా ఫైనల్?
55 అయితే ఇస్తాను.
55 అయితే వస్తున్నారా చూడండి, రీజనబుల్గా ఉంది. ఓకేనా?